సంక్షేమ పథకాలను ప్రతి గడపకు చేరవేసే నిజమైన సైనికులే ఈ వాలంటీర్లు అని దర్శి వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. దర్శి పీజీఎన్ కాంప్లెక్స్లో దర్శి టౌన్ రూరల్ వాలంటీర్ల వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర కింద ఎంపికైన వాలంటీర్లను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ వెంకాయమ్మ, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
మాట తప్పలేను, రాజశేఖర్ గారి పరిపాలన ఎలా ఉంటుందో మాట మీద నిలబడే వ్యక్తిత్వం అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో హామీ ఇవ్వాల. మనం చిన్న ఒక పర్సెంటేజ్ టూ పర్సెంటేజ్తో ఓట్లతో మనం సీఎం కుర్చీ కైవసం చేసుకోలేకపోయాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ గారు నేను ఇచ్చిన హామీలు రెండు వేల పంతొమ్మిదిలో నైంటీ నైన్ పర్సెంట్ అన్ని హామీలు నెరవేరినాయి. ఈ హామీలు ఇచ్చిన హామీలన్నీ పేదవాళ్ళకు నేరుగా అకౌంట్లో పెడితే మీ అందరికీ డబ్బులు చేరుంటే మా మీద నమ్మకం ఉంటే ఓట్లు వేయమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. వ్యక్తిత్వం, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? మాట తప్పి మాట మర్చిపోయి ఏ హామీలు ఇచ్చినా తొందరలో తగ్గేసి అన్ని చెత్తబుట్టలు వేసే హామీలని చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం రెండు వేల పద్నాలుగులో ఎన్నో అబద్ధాలు చెప్పాడు. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయిగా, మళ్ళీ ఎలక్షన్లు స్టార్ట్ చేశాడు కాబట్టి ఎన్నో హామీలు ఇస్తూ ఉంటాడు. కానీ జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలు నిలబెట్టడం కోసం ఎన్ని ఆర్థిక ఇబ్బందులైనా ఆ ఆర్థిక ఇబ్బందుల్ని అన్ని అధిగమించుకుంటూ అన్ని అకౌంట్లో డబ్బులు వేశారు. ఈ వ్యత్యాసం మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి మీరు అన్ని గ్రామాల్లో పోయినప్పుడు నాయకులు చెప్పాల్సి ఉంది. చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి, జగన్మోహన్ గారు మంచి వ్యక్తి? మాట మీద నిలబడే వ్యక్తి చంద్రబాబు నాయుడు, జ జగన్మోహన్ అని మీరందరూ గమనించాల్సిన అవసరం. ఇవన్నీ మీరు ప్రజల్లో తెలుసుకెళ్ళినప్పుడు మీరందరినీ మోటివేట్ చేసి జగన్మోహన్ గారిని కుర్చీలో కూర్చోబెట్టడం కోసం మా కోసం కొంచెం సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా.